జయరాం ప్రసాద్ గారు, ఇప్పటి వరకు మనం అంటే పురుషుల గురించి మాట్లాడుకున్నాం, కానీ స్త్రీలు కూడా ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది వాళ్ళకు కూడా పెద్ద సమస్య అయింది. సో వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే బెనిఫిట్ ఉంటుందంటారా?
సార్, జెంట్స్ కన్నా లేడీస్కి మా ప్రోడక్ట్ బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఎందుకంటే లేడీస్కి జుట్టు పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు దానికి కావాల్సిన టానిక్ లాంటి అమృతం లాంటి మా zoyas haircare oil దానికి వాళ్ళు తగిలించారనుకోండి, మా హర్బల్ షాంపూ పెట్టుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకి పెరుగుద్ది. ప్రధానంగా స్త్రీలలో హిమోగ్లోబిన్ శాతం తగ్గినప్పుడు, థైరాయిడ్ ఉన్నప్పుడు ఈ సమస్య బాగా ఎక్కువగా ఉంటుంది. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళకి నేను ఒకటే చెప్పేది, ప్రతి 3 నెలలకు ఒకసారి ఎవరికన్నా హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటే హిమోగ్లోబిన్ టెస్ట్ చేసుకోండి. హిమోగ్లోబిన్ ఎట్లా పెరగాలనే దానికి మాతో కన్సల్ట్ చేసినా చేస్తాము, మీరు కూడా నాలెడ్జ్ తీసుకుని హిమోగ్లోబిన్ 13 మెయింటైన్ చేసినప్పుడు హెయిర్ ఫాల్ తగ్గుద్ది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. దాంతోపాటు మేము దీంతోపాటు ఆహారం కొన్ని నియమాలు చెప్తాం. దాంట్లో రాత్రిపూట ప్రధానంగా నేను చెప్పేదంటే చికెను, బిర్యానీలు ఇట్లా మాంసాహారాలు రాత్రిపూట ఎక్కువ తీసుకోవటం వలన మన సమస్య ఏంటంటే, దాని మూలాన ఏమవుతుందంటే ఈ మన తిన్న ఆహారం లోపంలో దాంట్లో ఫ్యాట్ లెవెల్స్ ఎక్కువైపోయి మన స్కల్ ద్వారా బయటకు వస్తుంది.
అవును
దాంట్లో అప్పుడు యాసిడ్ మన చెమట పట్టుద్ది, దాంట్లో నుంచి ఒక యాసిడ్ వస్తుంది. ఆ యాసిడ్ లాంటి పదార్థం ఏం చేస్తుందంటే it create heat generate చేసి మన దాంట్లో డాండ్రఫ్ వస్తుంది. నేనేమంటారంటే చాలా ప్రతి ఆడపిల్ల స్త్రీ కోరుకునేది, చిన్నపిల్లలు కానీ చిన్న ఆడపిల్ల కానీ కోరుకునేది ఏంటంటే అందమైన జుట్టు.
అవును.
అందమైన జుట్టు కావాలంటే అద్భుతంగా వస్తుంది, కానీ దానికి కష్టపడాలి, దానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఏదో జుట్టు ఉంది కదా అదే ఉందని ఊడిపోయిన తర్వాత జుట్టు పెరగటం ఇప్పుడు చాలా కష్టమైపోయింది. ఒక 10 సంవత్సరాల క్రితం లేడీస్ జుట్టు ఒక ఇంచి పెరగాలంటే ఒక నెల రోజులు పెరిగేది. ఇప్పుడు 3 నెలలకు కూడా పెరగట్లా. నా దగ్గర ఉన్న రీసెర్చ్ ప్రకారం జుట్టు పెరగటం తగ్గిపోయింది. ఎందుకంటే స్ట్రెస్ లెవెల్స్, సాఫ్ట్వేర్గా లేడీస్ పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకున్న స్ట్రెస్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి.
అవును
మా సాఫ్ట్వేర్ ఉద్యోగినులకి నేను చెప్పేది ఏంటంటే వారానికి 3 సార్లు మా హెయిర్ ఆయిల్ పెట్టుకోండి, మా షాంపూ వాడండి. మీకు ఐసైట్, నాకు 5 సంవత్సరాలు మట్టి నాది +3 ఉంది. 5 సంవత్సరాలు మట్టి నేను పేపరు కళ్ళజోడు లేనిదే కనబడేది కాదు నాకు. ఇది 5 సంవత్సరాలు మట్టి నాకు నేను ఇప్పుడు కళ్ళజోడు లేకుండా కూడా నేను చదవగలిగే స్థితికి వచ్చాను. ఇది నేను చెప్పే ప్రతి మాట అక్షర సత్యం. ఇది నేను అనుభవించింది. మీరు కూడా చక్కగా హెయిర్ ఆయిల్ పెట్టుకుని రేడియేషన్ లేకోకుండా చక్కగా మీరు కంప్యూటర్ మీద మనం 10 గంటలు పనిచేయాల్సి ఉన్న 15 గంటలు పనిచేస్తున్నాం. మీకు రాత్రి పెట్టుకుని పడుకుంటే మంచి నిద్ర వస్తుంది. అట్లాగే యువతులతో పాటు యువకులు కూడా చెప్తున్నాను, మీరు కూడా రాత్రిపూట ఈ మాంసాహారాలు తగ్గించేసి చక్కగా మా వాడండి. బట్టతలలు వచ్చిన తర్వాత పోయిన జుట్టు తొందరగా రాదు,
అవును. ఉన్న జుట్టుని కాపాడుకోవాలి.
ఫస్ట్ ఉన్న జుట్టును కాపాడుకోవాలి, తర్వాత హెయిర్ గ్రోత్ వస్తుంది. మాది అద్భుతమైన ప్రోడక్ట్, ప్రపంచవ్యాప్తంగా యాక్సెప్ట్ చేశారు ఇది.
జయరాం ప్రసాద్ గారు, లైసెన్స్ ఉందా ఈ ప్రోడక్ట్ కి?
ఎస్, ఆయుష్ లైసెన్స్ ఉంది సార్. ఆయుష్ లైసెన్స్డ్ ప్రోడక్ట్. ప్రతి బ్యాచ్ మేము టెస్ట్ చేసుకుంటాము. మేము బ్యాచ్ టెస్ట్ చేసిన తర్వాత ప్రతి బ్యాచ్ టెస్ట్ చేయడంలో ప్రాక్టికల్ టెస్ట్.